చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రతి వ్యవస్థ మీరు దారిన పరిస్థితుల మధ్య స్కూలు మీరు ఇవ్వాల్సినీజు రీన్వెస్ట్మెంట్ బకాయ ఇవ్వడం లేదు సంవత్సరం దాటిపోయింది స్కూల్ ను పట్టించుకోవడం లేదు విద్యారంగం పూర్తిగా నాశనం అయిపోయింది వైద్య రంగం పూర్తిగా దివాలా తీసింది నెట్వర్క్ హాస్పిటల్ మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది పన్నెండు నెలలు అయిపోయింది పన్నెండు నెలల నుంచి మూడు వందలు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు పైకి వారికి ఉన్నారు ఏ పేదవాడు నెట్వర్క్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలు ఉచితంగా అందుకునే పరిస్థితులు లేదు మరో వైపు రవసాయం దిగజారిపోయింది ఏ పంటకు గిట్టుబడతారని రాని పరిస్థితి సహాయం లేదు రైతులకు ఉచిత పంటల బీమా లేదు ఈ క్రాప్ నాశనమైపోయింది ఆర్బీకే నిర్వీర్యమైపోయినాయి సమయానికి ఇన్పుట్ సబ్సిడీలు రాని పరిస్థితి ఇంత దారుణంగా రైతు పరిస్థితి ఉన్నాడు మరోవైపున వైపున లా అండ్ ఆర్డర్ పూర్తిగా గాలికి ఎగిరిపోయిన పరిస్థితులు వీటి అన్నిటి మధ్య మా ప్రభుత్వం గతంలో అమలు చేస్తా ఉన్న పథకాలన్నీ రద్దు చేశారు మరోవైపున వీళ్ళు చేస్తాము అని మాట ఇచ్చిన సూపర్ సిక్స్ ను గాలి పొందలేశారు నూట నలభై మూడు హామీలు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో వాటిని పట్టించుకున్న పాపాలు పోలేదు వీళ్ళంతా అందుకనే ఇలాంటి పాలన వ్యతిరేకంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్ని కోటి దినంగా ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ధనం దుఃఖమని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను మరొక్కసారి వీళ్ళందరికీ కూడా